హలో గాయ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నాను. సో ఈరోజు ఒక రెసిపీ చేస్తున్నాను. సో అదేంటంటే కొంచెం వెరైటీగా ఉంటుంది, చూడ్డానికి మాత్రం అచ్చం జామకాయలా ఉంటుందన్నమాట. సో దానికి తెలుగులో ఏమంటారో నాకు తెలియదు, కానీ హిందీలో అయితే కనుక టిండేకి సబ్జీ అంటారు అనమాట. సో ఈ సబ్జీ ఎలా చేసుకోవాలి, కర్రీ అనేది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది నేనైతే ఒక వీడియో చేశాను. ఆ వీడియో అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఇంకెందుకు లేట్ చేయకుండా చూసేద్దాం. సో ముందుగా అయితే వీటిని ఇట్లా కట్ చేసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. సో వాష్ చేసుకున్న తర్వాత దీనికోసం అయితే 2 ఆనియన్స్ని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. అండ్ అలాగే 2 టమాటోస్ని కట్ చేసి పెట్టుకున్నాను. అండ్ అలాగే ఒక 3-4 వెల్లుల్లి రెబ్బలు అండ్ అలాగే కొద్దిగా జీలకర్ర అనమాట. So first of all stove on చేసి కడాయి పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ బాగా హీట్ అయ్యాక అందులో కొద్దిగా జీలకర్ర, వెల్లుల్లి, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసి బాగా ఫ్రై అయ్యాక అందులో మనం కట్ చేసుకున్న ఈ టిండే ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. సో వాటర్లో నుంచి పిండేసి యాడ్ చేసుకోవాలన్నమాట. సో చేసుకున్న తర్వాత దీనిలో కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసి మొత్తం అంతా బాగా కలిపేసుకుని మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. సో బాగా మగ్గిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కర్రీ అంతా కూడా ఒక సైడ్కి తీసి టమాటా ముక్కల్ని ఒక సైడ్లో వేసుకోవాలి. వేసుకొని అందులోనే కారం, ధనియాల పొడి అండ్ అలాగే కొద్దిగా గరం మసాలాను యాడ్ చేసుకొని మళ్ళీ మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు టమాటా ముక్కల్ని మగ్గనివ్వాలి. సో ఫైనల్గా అయితే టమాటా ముక్కలన్నీ మగ్గిన తర్వాత ఇలా గరిటెతో నొక్కి చూస్తే మెత్తగా అయిపోయాయి అన్నమాట. సో ఇప్పుడైతే మొత్తం కర్రీ అండ్ టమాటా మొత్తం కలిపేసుకొని ఇందులో మనకి ఎక్కువ వాటర్ వేయకూడదు, కొద్దిగా అయితే సరిపోతుంది. నేనైతే ఒక టీ కప్పు వాటర్ వేసాను. వేసిన తర్వాత అంతా కలిపేసుకొని మూత పెట్టుకోవాలి. ఒక 2 మినిట్స్ పాటు ఉంచుకోవాలి. సో కర్రీ అంతా కూడా మనకి దగ్గరగా గ్రేవీ లాగా బాగుంటుందన్నమాట. సో ఇలా ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది. సో ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. సో ఒకసారి కలిపేసుకుని మూత పెట్టుకుని సో మళ్ళీ మొత్తం అంతా కలిపేసుకోవాలన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, సో ఈ విధంగా ఉంటుందన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎలా ఉంటుందంటే మనకి సొరకాయ కర్రీ ఉంటుంది కదా, సో ఇవైతే ఎక్కువగా సమ్మర్లోనే దొరుకుతాయి అన్నమాట. సో ఈ కర్రీ హెల్త్ కూడా చాలా మంచిది. సో ఈ కర్రీ ఒకసారి ఇలా చేశారంటే కనుక చాలా బాగుంటుందన్నమాట. సో వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ అలాగే తప్పకుండా నా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.